అంటే ఇందులో ఒక చిన్న డౌట్ సార్, అదే మీరు ఏదో ఆ వర్గము కానీ అంటే మీరు ఇప్పుడు ఈ మధ్య కొత్తగా అంటే జేఏసీ కన్వీనర్గా కూడా అంటే ఈ DSP పార్టీయే కాకుండా ఎస్సీ కావచ్చు, ఇందాక మీరు ఆ కరపత్రం ఒక ఫ్రెండ్ ఇస్తే చూసి మీకు అది వేరే నెంబర్ తీసుకొని కాల్ చేయడం జరిగింది దాని మీద. సో బీసీ ఎస్సీ ఎస్టీ అన్నారు, మళ్ళీ ఇక్కడ బీఎస్పీ అన్నారు, ఇప్పుడు బహుజనులు అంటే అందరూ అన్నారు. కానీ ఇందులో ఏం చెప్పారంటే మీరు ఒక వర్గం ఏవైతే మీరు పేర్లు చెప్పారో అంటే వాళ్ళు ఓసీ అని మీ అర్థం ఏంటి? అది నాకు అర్థం కాలేదు, క్లారిటీ ఇవ్వండి.
ఇప్పుడు మీరు అడుగుతున్నది బహుజన సమాజ్ పార్టీ అనేది అంతకుముందు ఆ పార్టీ kanshiram గారి పార్టీ గురించి చెప్తున్నాను నేను మీకు.
అవును, అదే అదే అడుగుతున్నాను సార్ నేను.
ఆ పార్టీ గురించి దాన్ని విభేదించి మేము వచ్చి ధర్మ సమాజ్ పార్టీని స్థాపించాము. ఆ స్థాపించిన తర్వాత ఆ పార్టీ అట్లా ఉన్నది. కానీ సమాజంలో బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఒకటై బీసీఎస్సీ
నో నో ఫస్ట్ దీనికన్నా ముందు ఒక చిన్న క్లారిటీ సార్, ఆ బీఎస్పీలో ఒక వర్గం కాదన్నారు, ఆ వర్గాన్ని కొంచెం ఎలాబరేట్ చెప్పగలుగుతారా అని అనేది.
ఆ పార్టీ ఫిలాసఫీ గురించి చెప్పమంటారా? ఆ పార్టీ
అంతే కదా, మీరు ఆ పార్టీ నుంచి ఆ ఫిలాసఫీ దాని నుంచే మీరు ఈ DSP Party అని పెట్టారు. kanshiram గారు లేకపోవడం వల్ల నేను ఇది పెట్టాల్సి వచ్చింది, లేకపోతే అవసరం లేదన్నట్టుగానే ఉంది మీరు చెప్పేది.
అవును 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 సార్.
అది అదే దాని గురించి ఫస్ట్ అదే బీఎస్పీలో ఆ వర్గం కాదని ఆ వర్గాన్ని ఎందుకు పక్కన పెట్టారు?
వర్గాన్ని పక్కన పెట్టారు అనేది కాదు, అక్కడ వాళ్ళే కింద వర్గాలను పక్కన పెట్టారు, వాళ్ళని వీళ్ళు పక్కన పెట్టలేరు. పైన ఉన్నటువంటి హిందూ బ్రాహ్మణీయ సోషల్ ఆర్డర్లో ఇక్కడ శ్రామిక కులాలు, ఉత్పత్తి కులాలు, శూద్రులు వీళ్ళు శ్రమ చేసే జీవులు మాత్రమే. వీళ్ళకి రాజకీయ అధికారం, సామాజిక గౌరవం, ఆర్థిక భాగస్వామ్యం, సామాజిక గౌరవం ఇవేమి ఉండనిటువంటి ఉత్పత్తి కులాలైన శూద్రులు. ఇది ఒక సోషల్ ఆర్డర్, అది కాన్స్టిట్యూషన్.
ఓకే.
అప్పుడు ఆ కాన్స్టిట్యూషన్లో, ఈ కాన్స్టిట్యూషన్ రాకముందు ఆ కాన్స్టిట్యూషన్ ఒకటి ఉన్నది భారతదేశంలో.
అంటే మీరు అనేది ఏంటంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్కి ముందు, అంతకుముందు మనకు తెలియదు స్టోరీలు, ఇప్పటి నుంచి అయితే స్టోరీలు తెలుసుకోండి.
కాన్స్టిట్యూషన్ బిఫోర్ ఫిఫ్టీకి ముందు ఆ కాన్స్టిట్యూషన్లో సోషల్ ఆర్డర్ ఏదైతే ఉందో, సామాజిక వ్యవస్థ, మను సోషల్ ఆర్డర్లో వీళ్ళకి ఏమీ లేదు అధికారం.
రైట్.
కాబట్టి ఈ అణగారిన వర్గాలందరినీ కలిపి బహుజన సమూహంగా
మన సోషల్ అంటే మనువాదం గురించి ఇంకో ఇంటర్వ్యూలో మనం చేసే ప్రయత్నం చేద్దాం.
మనువాద సమాజం అప్పుడు దాన్ని ఈ వర్గాలకి బహుజన సమాజంగా వీళ్ళని పిలువబడ్డరు.
రైట్. అదే మీరు బీఎస్పీ నుంచి సరే మీరు అదే ట్రాన్స్ఫర్మేషన్ కొనసాగించడానికి ఆయనతో విభేదించకుండా పార్టీ కొంత మారిందని DSP Party అయితే పెట్టారు. మరి DSP Party నుంచి మళ్ళీ ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ఇందాక నా ఇంట్రోలో చెప్పినట్టు ఒక ఉద్యమం వస్తుంది, ఈ ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఏంది, ఎందుకు వచ్చింది, అసలు ఈ ప్రజలకు అసలు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని మీరు గుర్తించారు, ఈ లక్ష కిలోమీటర్లు ఏంటిది? ఇంతకుముందు కూడా ఆల్రెడీ గతంలో ఒక యాత్ర మీరు చేపట్టడం జరిగింది. సో దాని గురించి ఏం చెప్తారు మీరు, ఏం సాధించారు?
ఒక రాజకీయ పార్టీ ఉంటుంది, ఎవరికైనా ఒక పార్టీ, మీకు ఒక పార్టీ ఉంటుంది, నాకు ఒక పార్టీ ఉంటుంది, తలా ఒక పార్టీ ఉంటుంది. నేను ఆ పార్టీలో ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు నేను ఒకడిని, అనేక మంది వ్యవస్థాపకులు, అందులో నేను ఒకడిని.
ఓకే, ఓకే.
కానీ ఇప్పుడు తెలంగాణకి కావాల్సింది ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అన్ని పార్టీలలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు ఒకటై అణగారిన వర్గాల శక్తిని కూడా తీసుకొని ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం అన్ని పార్టీలు అన్ని వేదికల్లో ఉన్న వారంతా ఒక్కటై రాష్ట్రాన్ని సాధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి భౌగోళికంగా విడిపోవటం జరిగింది.
కరెక్ట్.
మరి ఒక రాష్ట్రాన్ని బౌండరీతో కూడిన, జాగ్రఫికల్ బౌండరీతో కూడిన ఒక రాష్ట్రాన్ని సాధించటానికి ఒక్కటైనప్పుడు వచ్చిన రాష్ట్రంలో బీసీఎస్సీ ఎస్టీలు అనే తొంభై మూడు శాతం వచ్చిన తెలంగాణలో బీసీఎస్సీ ఎస్టీలు తమ రాజ్యాన్ని స్థాపించడానికి కూడా ఒకటి కావాలి కదా. ఇప్పుడు వచ్చిన తెలంగాణ మలిదశ తొలి దశ నాకు తెలియదు, కానీ ఇప్పుడు వచ్చిన తెలంగాణ ఇది ఫక్త్ ఫ్యూడల్ క్యాపిటలిస్టిక్ తెలంగాణ.
ఎట్లా
దీనికి అణగారిన వర్గాలకి ఈ తెలంగాణకి ఎటువంటి సంబంధం లేదు. ఎనీ జాగ్రఫికల్ డిమార్క్ చేసే ఏ ఉద్యమమైనా భారతదేశ స్వాతంత్రం కానీ, తెలంగాణ రాష్ట్రం కానీ, లేకపోతే మరో రాష్ట్రంలో ఒకటి రాష్ట్రం విడిపోవడం, ఇలాంటివన్నీ కూడా అక్కడ ఉన్న అప్పర్ కాస్ట్లే జనరల్గా అక్కడ ఉన్నటువంటి ఫ్యూడల్స్ పక్కన ఉన్న ఫ్యూడల్స్తో ఈ పొలిటికల్ వారి వారియర్గా వాళ్ళు ఇద్దరి మధ్యలో ఉండేటువంటి రాజకీయ ఆధిపత్య పోరులో వాళ్ళు జాగ్రఫికల్గా విడిపోతారు. దానికి నీళ్లు, నిధులు, నియామకాలు పేర్లు పెట్టచ్చు, అనేక పేర్లు పెట్టచ్చు. వాళ్ళకు ప్రత్యేక రాజ్యం కావాలి. ఆ ప్రత్యేక రాజ్యం రావడానికి కోసం తెలంగాణలో అనేక పేర్లతో వాళ్ళు ప్రజల్ని సమీకరించడం జరిగింది. కానీ వచ్చిన తెలంగాణ ఆఫ్టర్ తెలంగాణ మనం కంపేర్ చేసుకున్నప్పుడు ఇక్కడ కామన్ మ్యాన్కి ఇచ్చినటువంటి వచ్చినటువంటి అదనంగా వచ్చింది ఏమీ లేదు. అంతకుముందు ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజల జీవన విధానం ఎట్లుందో ఇప్పుడున్నది అంతే. కానీ రావాల్సింది ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి అప్పటిదాకా శతాబ్దాలుగా, ఇంకా చెప్పాలంటే యుగయుగాలుగా భూమికి, సామాజిక గౌరవానికి, ఆర్థిక విముక్తికి, రాజకీయానికి ఎటువంటి చోటు లేనటువంటి ప్రజలు వాళ్ళు తెచ్చుకోవాలి రాజ్యాన్ని. కానీ ఇప్పుడు వచ్చిన రాజ్యం జస్ట్ రెడ్డి వెలమ చేతిలో రాజ్యం ఉంది. అందుకని మేము కోరుతున్నది ఏంటంటే రెడ్లు ఒక పదేళ్లు పరిపాలించాలని ఇప్పుడు ప్రకటిస్తున్నారు. వెలమలు ఆల్రెడీ పదేళ్లు పరిపాలించారు. మరి అసలు వచ్చిన తెలంగాణలో ఉన్న తొంభై మూడు శాతం ఏమో అణగారిన పేద వర్గాలు. మరి రాజ్యం సాధించాల్సింది వీళ్ళు కదా.
ఒక్క క్వశ్చన్ సార్, ఇది మీరు బాగా చదువుకున్నారు, దాంట్లో ఏం సందేహం లేదు. నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు రెడ్డి కావచ్చు, రెడ్డి వర్గం కావచ్చు, వెలమ వర్గం కావచ్చు, ఏదో మీరు అంటున్నటువంటి ఉన్నత వర్గాలు అని మీరు చెప్తున్నారు, నేను అట్లా. సో ఏదైతుందో వాళ్ళు పరిపాలించారు కాబట్టి మేము ఒకసారి పరిపా పరిపాలిస్తే సరిపోతుందా, లేకపోతే మీ హక్కులలో అంటే ఏం జరిగింది అంటే ఒకసారి రాజ్య పాలన కనుక లేకపోతే ఒక బీసీ ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి అయి ఉంటేనో లేకపోతే ఎస్సీఓ ఎస్టీఓ ముఖ్యమంత్రి అయితే సరిపోతుంది అంటే ఏం కోరుకుంటారు మీరు?
అంటే ముఖ్యమంత్రి కావడం ఒక్కటి సింబాలిక్ కాదు, రాజ్యం యొక్క ట్రాన్స్ఫర్మేషన్ ఎట్లా ఉండాలి అంటే రాజ్య స్వభావమే మారిపోవాలి.
అంటే ఏ రకంగా మార్పు అంటే రాజ్యాధికారం అంటే రాజ్యాన్ని పరిపాలించడం, రాజ్యము అంటే మన రాష్ట్రం అనుకుందాం.
ముఖ్యమంత్రి పీఠం ఒక్కటి మారిస్తే కాదు కదా, రాజ్యంలో ఉన్నటువంటి స్వాభావిక లక్షణాలు మారాలి.
ఏం మార్చాలి?
అంటే ముఖ్యమంత్రి మారాలి, క్యాబినెట్ మారాలి, ఎమ్మెల్యేలు మారాలి, బ్యూరోక్రసీ మారాలి, మొత్తం రాజ్య స్వభావం మారాలి. అప్పుడు మారినప్పుడు మాత్రమే నిర్ణయాలు అమలవుతాయి.
ఏం నిర్ణయాలు అమలవుతాయి
నిర్ణయాలు అమలవుతాయి. ఇప్పుడు ఎవరో ఒక ఒక ఎస్సీని తీసుకొచ్చి రేపు వివిధ పార్టీలు అట్లా సింబాలిక్గా పెట్టినాయి అనుకోండి, గ్రామం ఉంటుంది, ఒక గ్రామం, ఆ గ్రామంలో ఒక ఎస్సీని సర్పంచ్ని చేస్తాడు ఒక భూస్వామి.
ఓకే,
ఒక భూస్వామి వచ్చి ఒక ఎస్సీని సర్పంచ్ని చేయగానే ఆ ఊరు ఏమైనా మారుతుందా?
మీరే చెప్పాలి.
ఎటువంటి పరిస్థితిలో మారదు. ఎప్పుడు మారుతుంది? అతను తీసుకునే నిర్ణయాలు. అతను ఎక్కడి నుంచి నిర్ణయాలు తీసుకుంటాడు అంటే రాజ్యమే ఒక విప్లవాత్మకమైనటువంటి సిద్ధాంతము, ఆలోచనతో రాజ్యమే ఏర్పడాలి. అంటే ఇప్పుడున్న అగ్రవర్ణ పెట్టుబడిదారులైన భూస్వాములైన రాజ్యం నుంచి విభేదించి ఒక కొత్త సిద్ధాంతము, కొత్త భావజాలంతో ఒక నూతన రాజ్యాన్ని ఏర్పాటు చేయాలనే ప్రజా సామాజిక విప్లవం ద్వారా రాజ్యం బ్యాలెట్ ద్వారా ఎన్నుకోబడాలి. ఆ ఎన్నుకోబడ్డ రాజ్యాధినేతలు, రాజ్య ప్రభువులు, రాజ్యాన్ని పాలించే వాళ్ళు ఒక ముప్పై లక్షల ఎకరాల భూమి ఉందనుకోండి తెలంగాణలో, అది పంచాలనే నిర్ణయం తీసుకోవాలి. అది పంచాలనే నిర్ణయం తీసుకొని దాన్ని అమలు చేయాలి. అమలు చేయడం ద్వారా మాత్రమే ఆ రాజ్యం యొక్క అనుకున్న ఆదర్శాలు అమలవుతాయి తప్ప ఆ రాజ్యంలో ఎవరో ఒక బీసీ ఆయనో ఎస్సీ ఆయనో సింబాలిక్గా ముఖ్యమంత్రి అయితే ఆయన ద్వారా వచ్చేది ఏముంటుంది? అంటే నిర్ణయం తీసుకోగలగాలి, నిర్ణయం తీసుకోవడానికి ఒక ఆలోచన ఉండాలి, తీసుకున్న నిర్ణయం అమలు జరగాలి. అంటే ఇరవై ముప్పై లక్షల ఎకరాల భూమిని పంచడం, మొత్తం ప్రజలకు సంబంధించిన ఆర్థిక స్థితిలో మార్పులు రావడం, తెలంగాణను ఏలుతున్నటువంటి పెద్ద పెద్ద క్యాపిటలిస్టుల చేతిలో ఉన్నటువంటి సంపదని రిలీజ్ చేయటం, భూమిని రిలీజ్ చేయడం, ఆధిపత్యంగా మొత్తం ఉన్నటువంటి వనరులను ఎవరు ఎవరి చేతిలో అయితే వనరులు ఉన్నాయో ఆ వనరులను రిలీజ్ చేయడం.